Welcome to Pura Local News. S F I Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేస్తున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీ ముందు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్, జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ మాట్లాడారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూములను వేలం వేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకంగా విద్యార్థులు పోరాడుతున్నారని.
ఈరోజు SFI ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. హెచ్సియులో విద్యార్థులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎక్కడికక్కడ విద్యార్థులను, విద్యార్థి నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా SFI కరీంనగర్ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూములపైన తను కనపడ్డది. ఈరోజు అతను భూముల వేలాన్ని ఆపివేయాలి. ఈరోజు హెచ్సి సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాలు దాదాపు వాటిని ఆక్రమించుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమగ్నం అయిపోయింది. దాన్ని పూర్తిగా ఈరోజు విద్యార్థులపైన అట్లాంటి ప్రయోగాలు చేయకుండా ఈరోజు భూముల వేలాన్ని ఆపివేయాలి. విద్యార్థుల భూముల్ని కబ్జా గురియాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారుకు విద్యార్థులు, విద్యార్థి లోకం, యువత అందరూ కూడా.
రోజు SFI కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ ముందు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు హెచ్చు భూములను ఈరోజు వేలం వేస్తూ ఈరోజు వేలం వేసిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈరోజు దాదాపు విద్యార్థులకు ఈరోజు దాదాపు వేలం చేసిన ఇక్కడ వారం రోజుల పాటు విద్యార్థులు నిరసన తెలియజేస్తుంటే శాంతియుతంగా ఈరోజు విద్యార్థులను చూడకుండా ఈరోజు వాళ్ళని కొట్టి ఈరోజు జైల్లో రిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. కానీ SFI దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వెంటనే ఏదైతే విద్యార్థులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారో వారు తక్షణమే బయటికి విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు విద్యార్థుల విద్యార్థులకు భూముల విద్యార్థుల విద్యార్థులు మాత్రమే కేటాయించాలి. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా భిన్నంగా వ్యవహరిస్తూ ఈరోజు ఏదైతే భూములకు పూర్తిగా వేలం వేస్తూ ఈరోజు బుల్డోజర్ తీసుకొచ్చి ఈరోజు పర్యావరణాన్ని ఈరోజు నాశనం చేస్తూ ఈరోజు నాశనం చేస్తున్న పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు విద్యార్థి ఈరోజు ఏదైతే ఈరోజు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజాపాలన వస్తాయని అనుకుంటే ఈరోజు విద్యార్థి పూర్తిగా ఈరోజు విద్యార్థులకు భూములు లాక్కుంటూ ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈరోజు విద్యార్థి.